హలో అండి, నేను ప్రిన్సెస్ కట్ కట్ చేస్తున్నాను. అయితే ఇక్కడి నుంచి ఇక్కడికి నేను పదిహేను ఇంచులు తీసుకున్నాను, పైనుంచి కిందకి. ఇలా ఇలా అటు సైడ్ ఇటు సైడ్ రెండు రెండు గీతలు ఇలా స్కేల్తో గీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఆరు ఇంచులు తీసుకున్నాను. మన ఇష్టం, అంటే షోల్డర్ని బట్టి పెద్ద షోల్డర్ అయితే ఆరు లేకపోతే ఐదు పావు అలాగైనా తీసుకోవచ్చు. నాకు డీప్గా కావాలి కాబట్టి నేను ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇదిగోండి, అక్కడికి మూడు ఇంచులకి డాట్ చేసుకున్నాను, ఇక్కడికి మూడు ఇంచులకి చేసుకున్నాను. ఇక్కడ రెండున్నర అయినా పెట్టుకోవచ్చు. బాగా డీప్గా కావాలనుకుంటే నెక్ కొంచెం మూడు పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి నాకు మూడు ఇంచులు షోల్డర్ తీసుకున్నాను. మెడ అయితే టెన్ ఇంచెస్ తీసుకోవచ్చు డీప్ కావాలనుకుంటే. ఇంకా డీప్ కావాలంటే ten and ten and ten and half తీసుకోవచ్చు. అయితే నాకు టెన్ ఇంచెస్ సరిపోద్ది, టెన్ ఇంచులు తీస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టెన్ ఇంచులు తీసుకున్నాను. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు ఇంచులు తీసుకున్నాను. అంటే కరువు స్కేల్తో నేను డ్రా చేస్తాను. చూడండి, ఇలా కరువు స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇక్కడ మూడు ఇంచులు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచ్ పెంచుకున్నాను నేను, మూడున్నర అలా తీసుకున్నాను. బాగా డీప్ వస్తుంది నెక్. చాలామంది కొంతమంది ఇలా ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. నాకు ఇలాగ ఇష్టమని నేను ఇలా డ్రా చేసుకున్నాను. ఇలా కరువు స్కేలు ఈ షేప్లో పెట్టుకుని రౌండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రౌండ్ చేసుకోవాలి. కొంచెం కరువు స్కేలు ఈ లైన్కి అవతలకి వెళ్ళేలా కొంచెం వెళ్ళేలా చూసుకుని మీరు డ్రా చేసుకోండి. చంక తీస్తున్నాను. చంకకి ఇక్కడి నుంచి ఆరు ఇంచులు, ఐదు పావు అలా కూడా తీసుకోవచ్చు. మనం చక్క లోన లోతుని బట్టి ఫిట్టింగ్ బట్టి తీసుకోవాలి. నాకు ఐదు పావు అయితే సరిపోద్ది, లేకపోతే ఐదున్నర ఐదున్నర తీస్తాను చూడండి. ఇలా కరువు స్కేల్ సహాయంతో ఇలాగ మనం రౌండ్గా గీసుకోవచ్చు. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా లోతు తీసుకున్నాను నేను. చూడండి, కొంచెం లోతు తీసాను. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి స్ట్రైట్ లైన్ గీసుకుని కొంచెం ఖర్చుకి కొంచెం డాట్స్కి వాటిని కూడా వదులుకోవాలి. ముందు ఇలాగ కట్ చేసిన దాన్ని ఇలా పైన వేసుకొని దీని ఆది ప్రకారంగా కట్ చేసుకుని తర్వాత చూడండి ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఆరు ఇంచులు లేకపోతే ఏడు ఇంచులు అలా తీసుకోవచ్చు. ఇక్కడి నుంచి ఇక్కడికి పది పది పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు పెట్టాను. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు పెట్టుకోవాలి. మూడు పెట్టుకుని ఇలా షేప్ ఇలాగ డ్రా చేసుకోవాలి.